ఏకాడా అంటూ అప్పట్లో తెలుగు కుర్రకారును కట్టిపడేసింది. చక్కటి రూపం, కలువ కన్నులతో బిగ్ స్క్రీన్పై మెస్మరైజ్ చేసింది. తొలి సినిమాతోనే సూపర్ హిట్ అందుకున్న ఈ చిన్నది కాలేజ్ స్టూడెంట్గా నటించి అచ్చమైన తెలుగమ్మాయిగా అలరించింది. ఫస్ట్ మూవీతోనే స్టార్డమ్ సంపాదించుకుంది Shweta Basu Prasad. Young hero Varun Sandesh హీరోగా నటించిన కొత్త బంగారు లోకం సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది శ్వేత. మొదటి సినిమా విజయం సాధించడంతో ఈ అమ్మాడికి వరుస ఆఫర్స్ క్యూ కట్టాయి. అలాగే అప్పట్లో స్టార్ హీరోయిన్ రేంజ్ ఫాలోయింగ్ సొంతం చేసుకుంది. కానీ ఫస్ట్ హిట్ తర్వాత సరైన సినిమాలు ఎంచుకోవడంలో విఫలమైంది. దీంతో ఈ బ్యూటీ ఖాతాలో వరుస డిజాస్టర్స్ వచ్చి చేరాయి. శ్వేత నటించిన ఏ సినిమా బాక్సాఫీస్ వద్ద ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. దీంతో మెల్లగా ఈ బ్యూటీ గ్రాఫ్ తగ్గుతూ వచ్చింది. పలు చిత్రాల్లో హీరోయిన్గా మెరిసిన శ్వేత ఆ తర్వాత కొన్ని సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ చేసింది. అయినా ఆశించిన స్థాయిలో ఈ బ్యూటీకి గుర్తింపు మాత్రం రాలేదు. దీంతో అటు సినిమా అవకాశాలు కూడా పూర్తిగా తగ్గిపోయాయి. చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉంటున్న ఈ బ్యూటీ ఇప్పుడిప్పుడే రీ ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అవుతుంది. ఓటీటీలో పలు వెబ్ సిరీస్ చేస్తూ మరొకసారి ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తుంది. అలాగే అటు సోషల్ మీడియాలోనూ చాలా యాక్టివ్గా ఉంటూ లేటెస్ట్ ఫొటోస్ కూడా షేర్ చేస్తుంది. తాజాగా ఈ బ్యూటీ షేర్ చేసిన ఫొటోస్ నెటిజన్లకు షాకిస్తున్నాయి. ఒకప్పుడు ట్రెడిషనల్ లుక్స్తో ఎంతో క్యూట్గా కనిపించినా ఇప్పుడు గ్లామర్ లుక్స్ చూసి ఆశ్చర్యపోతున్నారు ఫ్యాన్స్. అప్పట్లో బొద్దుగా ఉన్న ఈ అమ్మడు ఇప్పుడు జీరో సైజులోకి మారిపోయింది. ప్రస్తుతం shweta basu prasad photos viral అవుతున్నాయి. హీరోయిన్గా వెండితెరపై ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయినా శ్వేతకు వ్యక్తిగత జీవితంలోనూ అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంది. 2018లో తన ప్రియుడు రోహిత్ మిట్టల్ను పెళ్లి చేసుకుంది. కానీ మనస్పర్ధాలతో వీరిద్దరు విడిపోయారు. విడాకుల తర్వాత శ్వేత ఒంటరిగానే ఉంటుంది. ఇప్పుడు తన గ్లామర్ ఫోటోస్ షేర్ చేస్తూ నెట్టింట సందడి చేస్తుంది. శ్వేత కొత్త కొత్త ఫొటోస్పై ఓ లుక్ వేయండి.